అండి, Peravali Sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అలాగే స్టార్ మా కూడా మంచి సీరియల్తో మన ముందుకు వచ్చింది. అదేనండి Vantalakka. ఆ పేరుకే కనెక్ట్ అయిపోయానండి, Vantalakka అన్న పేరుకే. ప్రోమో చూశాను, అందులో చాలా సంవత్సరాల క్రితం రాధా మధు అనే ఒక సీరియల్ వచ్చేదండి. అందులో వేసిన మౌనిక కనిపించింది. ఇక అంతే, ఫ్లాట్ అయిపోయా నేను. ఆ మౌనిక కోసమే రాధా మధు సీరియల్ చూసేదాన్ని. అలాగే హీరోయిన్ కనపడిందండి. అమ్మో, హీరోయిన్ మామూలుగా అనిపించలేదండి, మంచి పట్టుదల గల అమ్మాయిలాగా అనిపించింది. అంటే వంటగదిలో గరిటె తిప్పడమే కాదు, కర్ర పట్టుకొని ఏదైనా చేయగలను అన్నంత పవర్ఫుల్ ఉమెన్గా కనిపించిందండి. ఏంటండి, మనం ఏం సాధించలేమా? తలుచుకుంటే ఏదైనా సాధించగలం. అదే ఆ అమ్మాయి నిరూపిస్తుందని నాకు అనిపిస్తుందండి ఆ ప్రోమో చూడగానే. ఇప్పుడు మన జీవితం అనేది వడ్డించిన విస్తరేం కాదు కదా, ఎవరికైనా కష్టాలు సుఖాలు అన్నీ ఉంటాయి కదా. కానీ ఆ జీవితాన్ని మనం అందంగా మలుచుకొని ఒక అరిటాకులో వడ్డించుకోవాలా, మామూలు స్టీల్ పళ్ళెంలో వడ్డించుకోవాలా, వెండి పళ్ళెంలో వడ్డించుకోవాలా అనేది మనం ప్లాన్ చేసుకొని మన లైఫ్ని డిజైన్ చేసుకోవటంలోనే ఉంటుందండి. అది ఆ హీరోయిన్ ఖచ్చితంగా చేసిద్ది అనిపిస్తుంది. ఈ ఈ స్టార్ మా వచ్చేసరికండి మంచి డైలాగులు, మంచి స్క్రీన్ ప్లే, మంచి నటులతో మనకి మంచి సీరియల్ అనిపించబోతుంది అనిపించింది. ఇప్పుడు మనం ఒక భోజనం తయారు చేసామనుకోండి, అంటే మన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తలా ఒక రుచి ఉంటుంది కదా. అందరికీ కలిపి మన షడ్రుచులతో ఉగాదికి విందు భోజనం ఎలా తయారు చేస్తాం? ఉగాదే కాదు, ఏ పండగలకైనా అన్ని రుచులతో మనం విందు భోజనం ఎలా తయారు చేసి తృప్తిపరుస్తామండి మన ఇంట్లో వాళ్ళని. అలాగే అన్ని రుచులు ఈ సీరియల్లో ఉన్నాయి అనిపిస్తుంది. ఆ ప్రోమో చూస్తేనే మీకు అర్థమవుద్దండి, అంత బాగుంది. ఏదైనా ఒక పండగ రోజు మనం అన్ని రుచులతో భోజనం వండుతాం కదా, తీపి, కారం, పులుపు, అంటే ఒక స్వీటు, హాటు, పులుసు కూర, పచ్చడి, ఇట్లా ప్రతి ఐటము, ఆ వడియాలు, అప్పడాలు, అబ్బా చెప్తూ పోతే మన ఇస్త నిండా ఉంటాయండి. అన్ని వెరైటీలు ప్రత్యేకంగా వండుకుంటాం కదా. అట్లాగే స్టార్ మా అన్ని రుచులు కలగలిపి మనకి ఒక మంచి సీరియల్ని అందిస్తుందండి. తప్పకుండా చూడండి మీరు. అదే Vantalakka serial. ఒక భర్త చెడుదారిని ఉంటే ఆ భర్తని దారిలో పెట్టుకొని ఏదైనా సాధించవచ్చు భార్య అని ఆవిడ అనేది ఆ సీరియల్ నిరూపించేటట్లు ఉంది. నిజమే కదా, మనం ఏం తక్కువ తిన్నామండి లేడీస్ అంటే. ప్రతిదీ మన చేతిలో పెట్టుకొని ఈ రోజుల్లో పిల్లలు మరి ఎన్ని కష్టాలైనా వాళ్ళకు అనుకూలంగా జీవితాన్ని మలుచుకుంటున్నారు చూసారా, అది చాలా అప్రిషియేట్ చేయాలండి వాళ్ళని. అదే విధంగా నాకు కనిపించిందండి స్టార్ మా సీరియల్. ఒక మంచి తెలుగు భోజనం లాంటి సీరియల్ అండి. ఒక మంచి గృహిణిగా, మంచి తల్లిగా, భర్తను మార్చుకునే ఆదర్శ గృహిణిగా అన్ని విధాలుగా సక్సెస్ అవ్వాలని మా వంటలక్కని కోరుకుంటున్నాను. ఆల్ the best Vantalakka. ఇప్పుడు దాకా Vantalakka serial కబుర్లు చెప్పుకున్నాం కదా, ఇప్పుడు ఈ Vantalakka చేసే Godhuma ravva upma ఎలా తయారు చేయాలో చూడండి. అయితే ఈ Godhuma ravva upma అండి డైట్కి కానీ షుగర్ పేషెంట్లకు కానీ ఎంత మంచిదో. ఇప్పుడు మనం ఫస్ట్ డైటింగ్ మొదలు పెట్టాలి అనుకుంటే ఈ గోధుమ రవ్వ ఉప్మానో ఓట్స్ ఉప్మానో ఇవే ముందు స్టార్ట్ చేసేది మనం. తర్వాత దాంట్లో రుచులు రకరకాల రుచులతో ఇంకా మిగతాయి తింటా ఉంటాం. ఈ గోధుమ రవ్వ ఉప్మా అందరూ అంతగా ఇష్టపడరు, కానీ అదే పిచ్చో కానీ నాకు ఉప్మాలంటే భలే ఇష్టం. పోకిరి సినిమాలు అన్నట్టు ఉప్మా తిని బతికేస్తారంటారు చూసారా, ఫ్యామిలీ ఫ్యామిలీ. అట్లా నేను ఉప్మా ఉంటే చాలండి, ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా ముందు ఉప్మా ఉప్మా ఉంటే ఆ బాగా ఇష్టపడతా. మిగతా వాళ్ళందరూ మా తోడుకోడళ్ళు వాళ్ళందరూ అనుకోండి, నీకేం నాకు ఉప్మా ఇష్టం అంటారు. అయినా నాకు ఉప్మా ఇష్టం. ఆ ఉప్మా కూడా ఎంత రుచిగా చేసుకోవచ్చో నేను ప్లాన్ చేసుకుంటా ఉంటా. ఈ గోధుమ ఉప్మా నేను చేసే ఉప్మా చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేసి తిని చూడండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని అందులో ఒక్క స్పూను తాలింపు గింజలు, ఒక్క ఎండుమిర్చి, ఒకటిన్నర స్పూను పచ్చెనగపప్పు వేసుకోవాలి. వీటిని దోరగా వేగనిద్దాం. ఒక్క అర నిమిషం తర్వాత రెండు స్పూన్లు పల్లీలు, ఒక్క పావు టీ స్పూను పసుపు వేయాలి. పల్లీలు చిటపట్లాడిన తర్వాత కొంచెం క్యారెట్ ముక్కలు, క్యారెట్ ఈ సైజు ముక్క తీసుకున్నానండి, అవి సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఒక ఐదు పచ్చిమిర్చి ముక్కలు, అలాగే సన్నగా తరిగిన పెద్ద ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు. ఉల్లిపాయ ఈ సైజు తీసుకున్నాను, పెద్ద ఉల్లిపాయని. వీటిని కొంచెం వేగనిద్దాం. ఈ ఉల్లిపాయ అనేది ఈ ఉప్మాకి మరీ ఎక్కువగా వేగకూడదు, కొంచెం లైట్గా వేగితే చాలు. మరీ ఎర్రగా వేగిందనుకోండి ఉప్మా రుచి ఉండదు. అందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న టమాటో.
ఈ గోధుమ రవ్వ వేసుకోవాలన్నమాట. నేను ఈ కప్పుతో ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాను.
వస్తుంది Upma. ఈ విధంగా ఉండాలి, మరీ పొడి పొడిగా ఉండకూడదు, అలాగని ముద్దగా కూడా ఉండకూడదు. ఈ విధంగా ఉంటే మనకి Upma చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర తరుగు కొంచెం వేసుకొని, మీరు కావాలి అనుకుంటే ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి, చాలా టేస్ట్ వస్తుంది నేతి వలన. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఇప్పుడు ఈ ఉప్మాని వేరే సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఈ Godhuma ravva upma నిమ్మకాయ పిండుకొని తింటే ఉంటుందండి, అబ్బబ్బబ్బబ్బా ఎంత రుచో. అంటే పల్లీ చట్నీ కూడా వేసుకోవచ్చు, కానీ దీనికి నిమ్మకాయ కాంబినేషన్ కరెక్ట్ అనమాట. గోధుమ రవ్వ ఉప్మాకి నిమ్మకాయ కాంబినేషన్ సూపరే సూపర్. ఇదిగోండి Godhuma ravva upma రెడీ అయింది. మీరు కూడా ఇలాగే ట్రై చేసుకొని తిని చూడండి. అయితే డైట్ చేసే వాళ్ళకి కడుపులో మాత్రం తొందరగా ఆకలేదండి, తింటే బరువుగా బాగుంటది. చిన్నపిల్లలకి ఇప్పుడు స్కూల్ తీస్తున్నారు కదా, లంచ్ బాక్స్ లో కూడా పెట్టడానికి చాలా మంచిది. ఆరోగ్యరీత్యా కూడా పిల్లలకు మంచి బలం అండి. గోధుమ రవ్వ కదా, అందువల్ల బలం వస్తుంది. చక్కగా మీరు నిరభ్యంతరంగా చేసి చిన్నపిల్లలకు కూడా పెట్టండి. సరేనండి. ఇప్పుడు మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్.